ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఆర్గనైజేషన్ అయినటువంటి ఐటీడీఏ భద్రాచలం వైటీసీ వారి ఆధ్వర్యంలో, అలాగే Telangana state government and Nirman organisation వారి సహకారంతో మనకి ఒక మంచి ప్రోగ్రామ్ అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ ఆఫర్ అయితే చేయడం అనేది జరుగుతుంది. ఫ్రీగా సాఫ్ట్వేర్ ట్రైనింగ్కి సంబంధించి ట్రైనింగ్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎస్టీ ట్రైబల్ యూత్ ఎవరికైనా కూడా ఇది ఒక మంచి అవకాశం. ఫిమేల్స్ క్యాండిడేట్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఉండడం అనేది జరుగుతుందన్నమాట. మనకి మోస్ట్లీ భద్రాచలం కొత్తగూడెంకి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ని మేము రిక్రూట్ చేసుకుంటున్నాం అనేసి అయితే తెలియడం అనేది జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ job placement అయితే ఉంటుందన్నమాట. కోర్స్ వచ్చేసి మనకి వెబ్ అండ్ మొబైల్ అప్లికేషన్కి సంబంధించి ట్రైనింగ్ అయితే ఇస్తారు. టూ మంత్స్ ట్రైనింగ్ అయితే ప్రొవైడ్ చేసి తర్వాత job placement అయితే ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇంటర్ అండ్ డిగ్రీ చేసిన కూడా ఈ ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ ప్రోగ్రామ్కి ఎలిజిబుల్. పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య అయితే ఉండి ఉండాలి. ఈ ట్రైనింగ్లో భాగంగా మనకి హెచ్టిఎంఎల్, సిఎస్ఎస్, అలాగే ఎక్స్ఎంఎల్, అలాగే ఎక్స్ఎల్టీ అండ్ యాంగులర్, అలాగే బూట్స్ట్రాప్, అలాగే జావా స్క్రిప్ట్, మైఎస్క్యూఎల్, పిహెచ్పి లాంటి మరిన్ని ఈ కాన్సెప్ట్స్ మీద మనకి ట్రైనింగ్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. కమ్యూనికేషన్ స్కిల్స్, సాఫ్ట్ స్కిల్స్, అలాగే ఇంగ్లీష్ టైపింగ్, బేసిక్ నెట్వర్కింగ్కి సంబంధించి, అలాగే ఎంఎస్ ఎక్సెల్, పవర్ పాయింట్కి సంబంధించి కూడా మీకు ట్రైనింగ్ అయితే ఇస్తారనమాట. ట్రైనింగ్లో ఫ్రీ ఫుడ్ అండ్ అకామిడేషన్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అష్యూరెన్స్ అయితే ఉంటుంది. ఆఫ్టర్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత inter, degree, P G, BCom, B Sc, M Sc, B B A, M B A, M C A, BTech all branches ఎవరైనా ఎలిజిబుల్. పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండి ఉండాలన్నమాట. Aadhaar card, education qualification certificate xerox copies, ration card and caste income certificate, bank passbooks, six passport size photos అయితే ఉండి ఉండాలి. సో ఈ ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్కి సంబంధించి ఇక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో వీరితో కమ్యూనికేట్ అయ్యి మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా మీరు అయితే అడిగి తెలుసుకోవచ్చు. So thank you friends.